హాయ్ అండి, ఇది శివరాత్రికి మూడో part _3 అండి. ఇలాగా nepulagundam అయితే తొక్కుతారు. ఈవినింగ్ టైము సంబరం అన్నీ అయిపోయిన తర్వాత మొక్కున్న వాళ్ళు అయితే తొక్కుతారండి. చూడండి, ఇలాగా మొత్తం ఇలాగా మూడు ప్రదక్షిణాలు చేసి nepulagundam అయితే తొక్కుతారండి. చాలా నిష్టగా ఉండి మరీ తొక్కుతారు. ఎవరికి తెలుసు, మీలో ఎంతమందికి తెలుసు, మీలో ఎంతమంది తొక్కారో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చూడాలంటే చాలా ఇష్టం. ఒక సంవత్సరం నేను కూడా అలాగే తొక్కానండి. నాకు కొంచెం మొక్కు ఉండడం వల్ల ఇలా అయితే తొక్కుతారు. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. అసలు ఎక్కడ లేని జనమందరూ కూడా చూడడానికి అయితే ఆ పది నిమిషాలు అసలు ఖాళీ ఉండదండి. అటు సైడ్ ప్లేస్ అంతా కూడా అంత బాగుంటుంది అసలు. ఇదిగోండి చూడండి, అవైతే రాజేస్తున్నారు. ఇలాగా దిష్టి అయితే తీస్తున్నారు. ఇలా దిష్టి అయితే తీస్తున్నారండి. ఇలాగా దిష్టి తీసేసిన తర్వాత ఇలాగా ఫస్ట్ ఖడ్గం అయితే ఇచ్చుకొని ఇలాగ కొబ్బరికాయ గుమ్మడికాయ దిష్టి తీసేసిన తర్వాత కొంచెం దండకం అయితే చదివి పెద్దవాళ్ళు అయితే ఫస్ట్ ఖడ్గం ఇచ్చుకొని అయితే తొక్కుతారండి. చూడండి అసలు ఎంత బాగుంటుందో, కన్నులు నిండుగా ఉంటుందండి. ఆ రోజు మాకైతే చాలా ఇష్టమండి. ఈ వీడియోకి ఇంత, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Please కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.